అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అటు కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ అన్ని రంగాలలో అన్ని రంగాలను విచ్ఛిన్నం చేస్తున్నారు. దాంట్లో ఒక్కొక్కటిగా తీసుకున్నప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ నరేగా, ఇప్పుడు ఏదైతే ఆయన జి రామ్జీ అన్నటువంటి పేరు పెట్టారో ఆ పథకం ఒక్కసారి మనం తీసుకున్నప్పుడు 2006లో గౌరవ ఈ రాష్ట్రంలో ఎంతో మేలు చేసినటువంటి గౌరవ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత కరువు ప్రాంతమైనటువంటి దేశంలోనే అత్యంత వెనకబడినటువంటి ప్రాంతము అని చెప్పి అనంతపురం జిల్లాను తీసుకొని ఆ రోజు గౌరవ Manmohan Singh గారు ప్రధానమంత్రిగా ఆ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా 2006 నుంచి ఇప్పుడు 2025 వరకు దాదాపుగా 19 సంవత్సరాలలో యావరేజ్గా ఈ రాష్ట్రానికి